Welcome to T J nine News.
ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు, ఈ నాలుగు డిమాండ్లతో అవునే ఈ నాలుగు డిమాండ్లతో వచ్చే నెల వచ్చే నెల రెండవ తారీఖున మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ప్రతి మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఏ విధంగా అయితే ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇస్తున్నారో, ఏ విధంగా అయితే యానం నియోజకవర్గంలో ఇస్తున్నారో, అలాగే కాకినాడ వన్ టూ నియోజకవర్గాలు, యు కొత్తపల్లి మండలం, తొండంగి మండలంలో ఉన్న సముద్రం వారు ఉన్న ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని మేము కోరడానికి కలెక్టర్ గారి ద్వారాగా గ్రామాలు ఉన్నాయి. ఉప్పలంక, ఉప్పలంక మొండి, దొడ్లగడ పాత bus stand, Pagadalapeta, driver colony, Mahalakshmi Nagar, Muttanagar, Golilapeta, Etumoga, Pappulamilli, Raghavendra Nagar, light house, Pondelapeta, Godarugunta Matsyakaripeta, Godarugunta Matsyakaripeta two, Bondagunta, Nagarajupeta పాత బస్ స్టాండు, పర్లాపేట, దుమ్ములపేట, కొత్త కాకినాడ, ఫిషింగ్ హార్బరు, వాకలపూడి, సూర్యాపేట, పోలవరం, నేమం. ఏమంటే ఈ రెండు నియోజకవర్గాల్లో ప్రతి గ్రామం తిరిగాం మేము. ఇంకా ఉప్పాడలో కొత్త ఉప్పాడ, సుబ్బంపేట, కొత్త మాయాపట్నం, అలాగే తొండంగి మండలం, ఈ రెండు మండలాల్లో కూడా ప్రతి గ్రామం కూడా మేము తిరుగుతూనే ఉండే. రేపు రెండో తారీఖున భారీ ఎత్తున వచ్చి నిలబడితే మన పిల్లల భవిష్యత్తు నిలబడుతుంది. లేదా అడగకపోతే ఏముండదు. పన్నెండు సంవత్సరాలు రెండు వేల పన్నెండు నాలుగు డబ్బులు వస్తున్నాయి, మనకి ఎందుకు రావట్లేదు? నడిపించిన వాడు లేడు. కాకినాడ జిల్లాలో కాకినాడ టౌన్లో ఉన్న దుమ్ములపేట దుమ్ములపేట గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరులందరూ కూడా రేపు వచ్చే రెండవ తారీఖు ఆదివారం సోమవారం ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఒక నాలుగు డిమాండ్లు ఈ ప్రభుత్వానికి మనం పెడుతున్నాం. ఏంటంటే ప్రతి మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, అలాగే యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, అలాగే కాకినాడ సముద్ర తీరంలో ఉన్న ప్రతి ఫ్యాక్టరీ నుంచి నూటికి ఇరవై ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలి. ఇది కాకుండా డిసిసి బ్యాంకు, కాకినాడలో ఉన్న డిసిసి బ్యాంకు వలన రైతులు ఏటాడే వాళ్ళు కూడా రైతులతో సమానం. ఈ రైతులందరికీ కూడా కనీసం ఏమంటే ఆ డిసిసి బ్యాంకులో లోన్ పెట్టి ప్రతి ఒక్కరు కూడా రుణాలు ఇవ్వాలి. ఈ రుణాలతోటే ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలి. ఈ నాలుగు డిమాండ్లతో రేపు వచ్చే సోమవారం రెండో తారీఖు ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ప్రధాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే ము- ముఖేష్ అంబ- ముఖేష్ అంబానీ గారికి, మన ఎస్ఆర్ గుజరాత్ వారికి, వీళ్ళకి అందరికీ పంపించి మన హక్కులు మనం కాపాడుకునే వరకు కూడా మనం పోరాటం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మన మత్స్యకార సోదరులు ఇప్పటికైనా సరే తెరగకపోతే, ఇప్పటికైనా తెరవకపోతే ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా పోరాటం చేస్తున్నారు వాళ్ళు? ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా పోరాటం చేశారు? యానం నియోజకవర్గంలో ఏ విధంగా పోరాటం చేశారు? వాళ్ళు పోరాటం చేసుకుంటేనే వాళ్ళు ప- ప- పది రూపాయలు దక్కుతాయి, మన హక్కులు దక్కుతాయి. యారు యాటలో చనిపోతే కనీసం పది రూపాయలు కూడా వెనక నిలవలేకుండా పోతున్నారు. అందుకని యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి అని మేము చేస్తున్న ఈ ఉద్యమానికి మీరందరూ సంఘీభావం ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత! పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, కంపెనీల్లో నూటికి ఇరవై ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు.